ఎవరు నాదా ఓ నాదా,
నువ్వు నడుల కత్తి మీద ఓ నాదా, నువ్వు రందులేక రాజ్యమయ్యా ఓ నాదా, నువ్వు రాజ్యమేలుతున్నవయ్యా ఓ నాదా, నా బాబగారి కడుపులోనా ఓ నాదా, నాకు అమ్మాని పిలువలయ్యా ఓ నాదా, ఏడు పిల్లలు నేను ఓ నాదా, ఈ బాబాని పిలువలయ్యా ఓ నాదా, మనకు ఒక్కగాను ఒక్క కొడుకు లేపాయనా, ఈ అకన్నా తల్లిరా అయ్యో రామ రాఘవరాజా, చలో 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 చలో, ఈ అకన్నా తల్లిరా అయ్యో రామ రాఘవరాజా,
కచ్చిన మీద ఓ నాదా, రాజమయ్యా ఓ నాదా, రాజ్యమేలుతున్నవయ్యా ఓ నాదా, నా బాబాగారి కడుపులోనా ఓ నాదా, అమ్మాని పిలువడయ్యా ఓ నాదా, ఆడి పిల్లలు లేరే ఓ నాదా, అయ్యా బాబాని పిలువడయ్యా ఓ నాదా, ఒక్కగాను ఒక్క కొడుకులే పాయనా, కన్నా తల్లిరా అయ్యో రాఘవరాజా, కన్నా తల్లిరా అయ్యో రామ రాఘవరాజా,
ఈ కలకాల కట్టి అయ్యో రామ మాయమలాల,
కల్లాల కండలి అయ్యో రామ రాఘవరాజా,
కన్నీరు
అయ్యో రామ రాఘవరాజా,
కోడి కోడు అబ్బాయి అయ్యో రామ రాఘవరాజా,
అయ్యో
అయ్యో
రాఘవరాజా.
అయ్యో కన్న తల్లి శ్యామలదేవి
ఆ
ఏడేడు మేడల్ల కలియేడు మిద్దెల్ల కలకల కలకల కన్నీరు పెట్టింది.
ఆ
భగవంతా, నేను ఆడదానినై పుట్టి అవతారం ఎత్తి నేను అమ్మాని పిలిపించుకునే భాగ్యం నాకు లేకపాయనయ్యా. పిలువని పిలువని మధు పెరిగించను, ప్రేమను ఆకర్షించను, ఆయేషం లోపల ఆనందం లోపల పిలిచే తొలి పలుకు అమ్మ అంటారు. నేను ఆడదానినై పుట్టి నేను అవతారం ఎత్తి నేను అమ్మని పిలిపించుకొని అటువంటి ఆడితనమే పాడుతనమో అంటారు. కొడుకుల గాలాల కోరికలు తీరాలి, బిడ్డల గాలాల భ్రమలు తీరాలి. ఆగో కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మైల కావాలి, తల చేను వండాలి, తన కడుపు నిండాలి, ఎడ్డిదో గుడ్డిదో ఒక్క బిడ్డ ఉండాలి, లంగో దొంగో ఒక్క కొడుకు ఉండాలి. ఆగో కన్నది కడుపు కావాలి, కాళ్ళ మీద పడ్డది మైల కావాలి. పరేసేళ్ళ పది పుట్లు వండితే మనకేమన్నా వస్తుందా? ఆగో మన చేను లోపల ఇంత వండిన మంచిదే, కుంచెడు కుంచెడు వండినా ముద్దే అన్నారు. అయ్యో నా గర్భశాల కొడుకులు బిడ్డలు లేకపోయానని కలకల కలకల కన్నీరు పెడుతున్నది శ్యామలాదేవి. కచేరి మీద రాజ్యాలుగా రాజు రాజవేలుతున్నాడు, దేశమేలుతున్నాడు. ఆగో ఏ క్షణమో గడియో గంట అయితే నా భర్త వస్తాడు, నా భర్త వచ్చినాక నా భర్త తోటి నా మాదనైనా గాని మనసు లోపల బాధ నా యొక్కటువంటి కనుకనేమి నా యొక్క కష్టం నా భర్త చెప్పుకుంటా అని భర్త వచ్చి రాకడ చూస్తున్నది శ్యామలాదేవి. నా రాజుల కచేరి మీద అయ్యో అయ్యో రాజ్యాలగా రాజు రాజమే బంధువారు సుందర మల్లయ్య చూసిండు. నా కొడుక మల్లయ్య కుర్చీ దొరికిందా అని కుషాలు పడద్దు, మనమే దొరికిందా అని పక్క పక్క నవ్వద్దురా. అయ్యో సిరివంతరమే నడువంతరం అన్నారు, దరిద్రం ఎల్లకాలం అన్నారు, సావు నగదు బతుకు ఉద్దరు అన్నారు. కోట్ల సిరివంతం సంపాదించి కొంపలు పెట్టినాడు, కక్క పెట్టినాడు, కాసు గవ్వ ఎప్పటి రాదు. దాన ధర్మం షడని పదార్థం. దానం బంధు పెట్టకు నా కొడుక. దానముల దానం అన్న దానం గొప్పది, అగ్గి దానం గొప్పది, నీటి దానం గొప్పది అన్నారు. ఈ మానవుని జీవితమే ఆశగొండు జీవితము. తొవ్వంట పోయేటోని దగ్గర పిలుచుకొని ఒక యాభై రూపాయలు చేతులు పెడితే ఏమంటాడు? ఇంకొక యాభై రూపాయలు ఇస్తే మంచిగుండని కోరుకుంటాడు మానవుడు. ఆగో అర్ధ తులం బంగారం చేతులు పెడితే ఇంకొక తులం అయితే మంచిగుండని కోరుకుంటాడు మానవుడు. ఆగో పక్క పొంటోడు వాడికి పది ఎకరాల భూమి ఉండని, పక్క పొంటోడు పది గుంటలు అమ్మితే మంచిగుండని కోరుకుంటాడు మానవుడు. ఆగో మానవునికి సాలు అనే దానం అన్న దానము గొప్పదో అంటారు. తువ్వంట పోయేటోని అటువంటి కనుకనే నీడ పిలుచుకోని ఆగో అటువంటి కనుకనే ఇస్తారు వేసి ఆ యొక్క అన్నం పెడితే కడుపు నిండా తిన్నాక సాలు అంటాడు. సాలు అనే దానం అన్న దానం ఒక్కటి. దానం మందు పెట్టకు, ధర్మం మందు పెట్టకు అని సుగర్ మళ్ళీ చేతి లోపల రాజ్యం అప్ప చెప్పిండు. రాజ్యాలుగా రాజే వారి ఉన్న భవనాల బయటికి ఎట్లా పోతున్నాడు ఓ తల్లులారో, ఎట్లా పోతున్నాడు? దేవదేవో దినారక్షకుడా మము బ్రహ్మవేరా
దేవదేవో దినారక్షకుడా నన్ను భవవేరా.
దేవదేవో దినారక్షకుడా మము బ్రహ్మవేరా
దేవదేవో దినారక్షకుడా నన్ను భవవేరా. దేవదేవో దినారక్షకుడా నన్ను భవవేరా.
మేడలైనా రాజు దాటినాడా,
దేవదేవో దినారక్షకుడా నన్ను భవవేరా.
వాడలైనా రాజు ఎల్లినాడా, మేడలైనా రాజు దాటినాడా.
దేవదేవో దినారక్షకుడా నన్ను భవవేరా.
చుట్టేడు కొడుకు సూర్యవందలో ఇల్లు పలుకు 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 మిద్దలు బంగారు మేడలకు రాజు వస్తున్నాడు. మా రాజు వస్తా ఉన్నాడే.
రాజు వస్తా ఉన్నాడే. రాను రాను ఆ రాజు చుట్టేడు గోరులు సూర్యనందలో ఇల్లు భవనాలు వేడి రావట్టనా. అగో ఏడేడు మేడల్ల కన్న తల్లి శ్యామలదేవి భర్త వచ్చరాగ చూస్తున్నది ఆ కన్నా తల్లి.
నా అమ్మవారు శ్యామలదేవే అమ్మా, ఏడేడు మేడల్ల భర్త వచ్చే రాకట కండ్ల చూస్తున్నదా ఓయవలాలా. అందుకనే అన్నారు అవ్వ, అప్పటికిప్పటికి అన్నారు ఎడ్డివాడు మొగడాని ఎక్కిరియరాదు, గుడ్డివాడు మొగడాని గునిపియ్యరాదు, ముసలివాడు మొగడాని మూతిపోట్లు ఒడవరాదమ్మా. ఇటువంటి తాగుబోతోడు మొగడాని మిన్ని తన్నుల వాళ్ళు అయ్యరాదమ్మా. ఏనాడు గనకనేమి పొద్దు పొద్దుగాల లేసినాక వెనకటి ఆడి నా తల్లులు భర్త లేసేది లేవంగ భర్త రెండు ప్రాణాలు మొక్కేదట. మరి ఇప్పటోళ్ళు ఆహా వానికాళ్ళు నేను మొక్కుడేంది, నేను తెత్తలేనా ఇరవై లక్షలు అని వానికాళ్ళు.